హాయ్ ఫ్రెండ్స్, మరి ఈ రోజైతే నేను గాడి కోస్తున్నామండి. ముందుగా అయితే మన గాడి కోసం ముందు ఏంటంటే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ప్రతి బోర్డు కూడా మనం మెజర్మెంట్ కరెక్ట్గా ఐదు ఐదు అడుగులు పెట్టాలి మనం మన హైట్ని బట్టి. అండి నేనైతే ఐదు అడుగులు పెట్టాను. ఓకే, ఆ విధంగా మనం సెట్ చేసుకోవాలి. ప్రతిదీ కూడా మన మార్కింగ్ అనేది మనం ప్రతిదీ కూడా కొలత టేప్ తీసుకుని మనం ఈ కొలత టేప్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి మనం కరెక్ట్గా మన మెజర్మెంట్. ఓకే, అలాగే మనకి కింద నుంచి మనకి ఫ్లోరింగ్ ఎంత హైట్ అవుతుందో తీసుకుని మూడు అంగుళాలు. ఓకే, దాన్ని బట్టి మూడు కానీ నాలుగు అంగుళాలు కానీ తీసుకుని ఫ్లోరింగ్ దాన్ని బట్టి మనం బోర్డు అనేది సెట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ప్రతిదీ డీబీ కూడా మనకి ఇది డీబీ అనేది డీబీ కూడా కూడా అలా సెట్ చేయాలి. మొత్తం అన్నీ ఇంకా మన కొలత ప్రకారంగా. ఓకే, మనం ఏ హైట్లో అనేది అనుకున్నా ఆ హైట్ ఫిక్స్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి మీకు చూపిస్తా. ఫ్రెండ్స్, ఇదిగోండి ముందుగా మనం బయట హాల్ అయితే చూస్తున్నాం. ఇక్కడ ట్వెల్వ్ మోడల్ రోడ్ వేసామండి, కింద పుట్ ల్యాంపు. అలాగే మనకి కిందకి ఇలాగ మన మెట్ల ల్యాండింగ్ కూడా లైట్ వస్తుందండి. ఇక్కడ ఇక్కడ త్రీ మోడల్ రోడ్ వేస్తాం మనం మెట్ల ల్యాండింగ్ నుంచి వచ్చినప్పుడు వేసుకునేలాగా. ఓకే ఫ్రెండ్స్, ఇవే ఉంటుంది. ఈ విధంగా అయితే మన ఫ్యాన్ పాయింట్ కూడా లేపాం పైకి, సెంటర్ పాయింట్. అలాగే మన గుమ్మం మీద లైట్లు వస్తాయండి. సో లైట్లు వాటికి రెండు పాయింట్లు పెట్టాం. ఓకే ఫ్రెండ్స్, సరే అయితే హాల్లో చూద్దాం. మరి ఇది హాల్ అండి. హాల్లో వచ్చి మనకి ఇక్కడ బోర్డు పెట్టాం, సిక్స్టీన్ మోడల్ పుట్ ల్యాంపు. అలాగే మనకి చూడండి మనకి జంక్షన్ కూడా పెట్టాం, టూ మోడలర్ త్రీ మోడలర్ అని వేసుకోవచ్చు అక్కడ. ఓకే, ఏ గదిగా గది మనం జంపర్లు అయితే వేసేసుకోవాలి ముందుగా మార్కింగ్తో పాటు. ఓకే, బయట కూడా జంపర్లు వేసాం. ఓకే, ఈ విధంగా అయితే ముందుగా అయితే మనం మార్కింగ్ అనేది చేసాం. ఇదిగోండి మనకి డీబీ మాట ఇది. ఇది ట్వంటీ ఫోర్ కానీ సిక్స్టీన్ కానీ ఎయిటీన్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా సెట్ చేసాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఇలాగే ఈ విధంగా అయితే జంపర్ వేసాం బయటికి, కిందకి కింద ఫ్లోర్లోకి వెళ్తుంది అన్నమాట. ఈ విధంగా అయితే మనం డబుల్ ఫిట్టింగ్ మాట ఇది, పైప్ లైన్ డబుల్ ఫిట్టింగ్ అనేది సెట్ చేసాం మనం. అంటే ఇది రీమోడలింగ్ చేశారండి, మళ్ళీ కట్టారన్నమాట కొన్ని కొన్ని గోడలు కట్టి పడగొట్టి. అందుకని పాత లైన్ దీన్ని ఇలా కలిపేస్తాను అక్కడ త్రీ మోడలర్ వేసి ఫోర్ మోడలర్ కానీ. ఓకే, ఇదిగోండి ఇక్కడ నుంచి ఇంకో ఎక్స్ట్రా పాయింట్ పైన నడుపుకొచ్చాను, పాత ఖాయం చేస్తాను ఇక్కడ దాకా. ఓకే, ఇక్కడ నుంచి డబుల్ పైపులు వెళ్తాయండి, మొత్తం డబుల్ పైపులే ఫిట్టింగ్ ఇది మనకి ఈ బోర్డు దాకానే, బెడ్రూమ్ బోర్డు దాకానే. ఓకే, మన కాల్లో కూడా చూడండి కొంచెం లైట్గా ఉన్నట్టుంది అక్కడ పెయింటింగ్, సొద్దుతో గీసాను. అక్కడ జంక్షన్ వస్తే ఫోర్ మోడలరు. అలాగే మనకు రెండు పాయింట్లు స్పేర్ వైర్లకి కట్టని కేబుల్ వైర్కి కూడా పైకి లేపేస్తాను. ఇక్కడ మనకు హోమ్ మీటర్ బోర్డు వస్తుంది. అలాగే మనకు టీవీ కబోర్డ్ కూడా ఎయిట్ మోడలర్ రోడ్ పెడుతున్నామండి కింద. ఓకే, ఇంకేం కబోర్డ్ అని సెట్ చేయాలి మనం ముందుగా పెట్టేసాం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి హాల్ అయితే మనకు రెండు బోర్డులు సిక్స్టీన్ మోడల్ రెండు అయితే వస్తున్నాయి. ఓకే, ఇక్కడ కూడా పుట్లాం పెట్టాం హాల్లో, ఆ గుమ్మం దగ్గర అలాగే ఈ గుమ్మం దగ్గర. ఇప్పుడైతే బెడ్రూమ్లోకి వెళ్దాం.
ఇదిగోండి బెడ్రూమ్లో అయితే మనకి ఈ బెడ్రూమ్ పెద్ద బెడ్రూమ్ ఉంది. ఇదైతే దీంట్లో కూడా మనం సిక్స్టీన్ మోడల్ ఏదైనా పెట్టాం, కింద పుట్లు ఏమి పెట్టాం, ఫోర్ మోడలరు. అలాగే మనకి జంక్షన్ వేసాం అక్కడ. ఓకే ఫ్రెండ్స్, టూ మోడలర్ అనేది మన సీలింగ్ పాయింట్ కూడా మన పైకి మార్కింగ్ చేసాం. చివరికి అయితే మనకు హాల్ నుంచి అయితే మనకి బయటికి జంపర్ వేసాం మార్కింగ్లో కనెక్టింగ్ అయ్యేలాగా. అలాగే మనకి ఈ విధంగా అయితే బాత్రూమ్ కూడా మార్కింగ్ చేసాం. ఇక్కడ ఫోర్ మోడలర్ వస్తుంది. గీజర్కి ఫ్యాన్కి లైట్ కూడా ఇక్కడ పెడతాం. బాత్రూమ్ లైన్కి అటాచ్ బాత్రూమ్ అంటే ఇది. ఓకే, వీటి తర్వాత కొడతామండి. బాత్రూమ్ కూడా ప్లాస్టింగ్ చేసే కానీ ఎలక్ట్రికల్ వాళ్ళు ప్లంబింగ్ వాళ్ళు కొడతామాట. ప్రజెంట్ ఏంటంటే జంపర్ వేసి వదిలేస్తాం గొట్టం పెట్టి. ఓకే, ప్లంబింగ్ అయినట్టు చేస్తామన్నమాట ఇది బాత్రూమ్ సెక్షన్. చూడండి మనకి ఇదిగోండి ఈ విధంగా అయితే ఇలా తీసుకెళ్ళిన మార్కింగ్ అక్కడ జంపర్ వేసాం, వాళ్ళు కనెక్టింగ్ అవుద్ది. ఇలా తీసుకొచ్చాం. ఏసీకి అయితే అక్కడ త్రీ మోడలర్ పెట్టామండి. మనకి ఏసీ అయితే ఈ సైడ్ వస్తుంది చూసారు కదండి, ఈ సైడ్ అనేది వస్తుంది మనకి ఏసీ. ఓకే, ఇక్కడ మనకి ఎయిట్ మోడలర్ అని వేసాం. ఇక్కడ మంచం వస్తుందండి, బెడ్ దగ్గర అనేది మంచం దగ్గర అనేది ఎయిట్ మోడలర్ అని పెడతాం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా సెట్ చేసాం. ఈ రీమోడలింగ్ అండి ఇవన్నీ కూడా మళ్ళీ గోడలు అవి కట్టారన్నమాట, సరి చేశారు ఇవన్నీ కూడా. ఇంతకుముందు వేరేలాగా ఉండేది ఇది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి బెడ్రూమ్ అయితే ఇలా ఉంది బెడ్రూమ్. అలాగే పెద్ద బెడ్రూమ్ అండి ఇది. ఇంకో చిన్న బెడ్రూమ్ అయితే ఉంది, మీకు చూపిస్తాను. ఓకే రండి వెళ్దాం. అలాగే మనకి ఇది చిన్న బెడ్రూమ్ అండి. ఇదిగోండి ఇక్కడ మంచం దగ్గర అయితే బోర్డు వేసి ఎటు మాట్లాడారు ఇలా తీసుకొచ్చి అక్కడ జంప్ వేసాం. తర్వాత మనం చేసుకునేలాగా. ఓకే, చూసారుగా జంక్షన్ మనకి సీలింగ్లోకి వెళ్ళేలాగా ఇలాగ ఉన్నాయి. ఇక్కడ సిక్స్టీన్ వేసాం, ఇక్కడ కింద ఫోర్ మోడల్ వేసాం. ఇక్కడ నుంచి ఇలా తీసుకొచ్చి ఇక్కడ త్రీ మోడల్ ఏసీకి ఇక్కడ నేను తీసుకొచ్చండి. ఇలాగే ఇక్కడ సిస్టమ్ అనేది ఒక ఎయిట్ మోడల్ అని వేసాం. చిన్న బెడ్రూమ్లో అయితే ఇలా చేసాం ఫ్రెండ్స్. ఓకే చూసారు కదా, అలాగే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ చిన్న బెడ్రూమ్ అయితే ఇలా సెట్ చేసాం. ఇక్కడ మంచం కూడా బోర్డు. ఓకే, ఈ విధంగా అయితే ఇలా సెట్ చేసామండి ఈ చిన్న బెడ్రూమ్ అంట దాని మీద. ఓకే చూసారు కదా, అయితే ఇప్పుడు మీకు బయట ఇంకో విధంగా చూపిస్తా. ఓకే, అలాగే మనకి ఇటు సైడ్ మనకి గుమ్మం కూడా ఏం చేసామంటే మనకు బయటికి ఇక్కడ ఒక బెజ్జం వేసామండి. మనకి చిన్న సొంత మాట ఇది, సొంతలో ఒక లైట్ కానీ పెట్టాం. అలాగే మనకి ఇక్కడ నుంచి ఇక్కడ ఒక ఎయిట్ మోడల్ వేసామండి వాషింగ్ మిషన్కి. అలాగే మనకి మెయిన్ సప్లై కిందకి వెళ్తాయండి, కింద బెజ్జాలు వేసి కిందకి పోతాయండి. సప్లై మీటర్ కాడికి వెళ్తాయి. అలా పై ఫ్లోర్ ఇంకో త్రీ మూడో ఫ్లోర్లోకి ఏమో ఇలాగ బెజ్జం వేయాలి. మార్కింగ్ అనేది గీసానమాట. ఈ విధంగా అయితే ఇక్కడ జంక్షన్ వస్తుంది. ఓకే, పై మీటర్కి కింద అలాగే దీనికి ఇలాగ ఈ విధంగా డబుల్ ఫిట్టింగ్ వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనకి అక్కడ ఒకటి వేసాం వాల్టర్, అది ఆల్రెడీ పాతదండి, రీమోడలింగ్ కదా, నీకు కనెక్టింగ్ అయిపోద్ది మామూలుగా యథావిధిగా.
ఓకే, ఇక్కడ అదేవిధంగా ఇక్కడైతే మనకి ఇక్కడ ఒక ఎయిట్ మోడల్ అయితే ఉంది పాతదండి. దీన్ని కనెక్షన్ కలిపేస్తాం మామూలుగా. ఓకే, చూసారు కదా, ఇది ఒక మాట. దీనికి మామూలుగా దాన్ని తీసేసి కొత్త బోర్డు వేస్తామండి, ఇంకా పాత బోర్డు తీసేసి. ఓకే, ఈ విధంగా అయితే ఉంది మరి, చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి. ఈ విధంగా అయితే మనకి ఇక్కడ కంట్రోల్ లైట్ కంట్రోల్కి అయితే ఇక్కడికే తీసుకొస్తాం మనం. లోన్ నుంచి అయితే కనెక్టింగ్ అవుతాయి బోర్డులోకి. ఓకే, మనం మెయిన్ సప్లైలో అయితే కిందకి వెళ్ళిపోతాం, కింద స్లాబ్ బెజ్జింగ్ కొడతాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా సెట్ చేసాం మార్కింగ్. ఓకే, రో ఇంకా ఇప్పుడు అయితే గాడి కోయాలి. ఓకే ఫ్రెండ్స్, గాడి కోసి షిప్పింగ్ చేయాలన్నమాట. Okay friends.